Uttaranchal University.
Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
మీరు most of the them interviews బాగా వస్తున్నాయి మీకు, అయినా కానీ రిజెక్ట్ చేస్తున్నారు, ఇంటర్వ్యూస్ ఇవ్వట్లేరు. ఎందుకు రీజన్? అంటే మీ గురించి ఇంకా ఏమన్నా క్రియేట్ చేస్తారన్నా లేదంటే ఇంకేమన్నా భయమా?
అంటే నవ్వే డేస్ ఎలా ఉందంటే, ఒక ఇంటర్వ్యూ ఇస్తే ఎవరికైనా వాళ్ళు దాన్ని ఆహ్, ఆడేసుకుంటున్నారనమాట. ర రాంగ్ వేలో తీసుకెళ్ళిపోతున్నారు. ఇంటర్వ్యూ ఇప్పుడు నువ్వు ఉన్నావురా, చాలా కూల్‌గా మంచిగా చేస్తున్నావు. ఆహ్, ఇంతకుముందు ఇచ్చిన ఇంటర్వ్యూస్ ఒక రెండు కూడా చాలా కూల్‌గా మంచిగా చేశారు. ఇలా చేస్తానంటే ఓకే ఇవ్వచ్చు. కానీ ఎవరికైనా ఇంటర్వ్యూ ఇవ్వాలంటే వాళ్ళే ఫస్ట్ రాంగ్ రాంగ్‌గా ఉంటున్నారు. ఓకే. వాళ్ళు ఇంటర్వ్యూ చేసేవాళ్ళు కొంతమంది రాంగ్‌గా మాట్లాడడము, రాంగ్‌గా ఒకళ్ళని పాయింట్ ఔట్ చేయడం అలా కనిపిస్తున్నారు. అండ్ వాళ్ళు ఇంటర్ వాళ్ళకి ఇంటర్వ్యూ ఇచ్చిన వాళ్ళని కూడా వీళ్ళు ఆహ్, కంటెంట్ కోసం వాళ్ళని రాంగ్ వేలో రుద్దేయడము, మీమ్స్ చేయడం చూసాను నేను.
ఓకే.
వీళ్ళతో ఎందుకురా మనకి, మన లైఫ్ మనం హ్యాపీగా ఉన్నాం కదా.
అంటే మీరు ఒక యాంకర్ కాబట్టి అడుగుతున్నా, మీరు మాకన్నా పెద్ద యాంకర్ కాబట్టి.
<laughs> అలా ఏం లేదు, యాంకర్స్ చేస్తున్నారని కాదు. కొంతమంది ఇప్పుడు ఒక ఒక ఒకటి వచ్చింది అంటే దాన్ని మంచిగా యూజ్ చేసే వాళ్ళకి ఇవ్వచ్చు. మనం మనం ఏం పొడి చేసాము పెద్ద తోపు అని కాదు, మనం ఒక మంచి నార్మల్ పర్సన్సే. కానీ మనం ఇచ్చేది ఏదైనా సరే మన వాల్యూ పెంచేలా ఉండాలి, కానీ మనల్ని తగ్గించే వాళ్ళకి మన ఇంటర్వ్యూ ఇవ్వకూడదు అనేది నా పాలసీ.
ఓకే. ఇన్స్టాగ్రామ్లో వన్ మిలియన్ ఫాలోవర్స్ ఉన్నందుకు ప్రమోషన్స్ అనేవి చాలా వస్తుంటాయి.
అవును.
మీకు వచ్చిన ప్రమోషన్స్ మీ బడ్జెట్స్ ఎలా తీసుకుంటున్నారు ఏంటి?
నేను చాలా రేర్గా తీసుకుంటాను ప్రమోషన్స్, చాలా రేర్. ఎందుకంటే నేను వాళ్ళు ఈ రోజు పెడితే నేను ఏ పది రోజులకో చూసుకుంటాను.
ఇంటర్వ్యూకే సతాయించరబ్బా.
అవును, నీకు కూడా తెలుసు. పాపం నీకే నేను చాలా రేర్గా రియాక్ట్ అవ్వాల్సి వచ్చింది. సో నాకున్న షెడ్యూల్ ఏంటంటే ఈవెంట్స్ ఈవెంట్స్లో పడితే ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఈవెంట్కి వెళ్తాం, మార్నింగ్ చేసామా, ఈవినింగ్ చేసామా, నైట్ నిద్ర ఉండదు, టూ త్రీ పడుకుంటాము, మళ్ళీ మార్నింగ్ నెక్స్ట్ డే ఈవెంట్ లేదంటే మంచిగా పడుకుంటాము, మళ్ళీ ఎప్పుడో లేస్తాం. అప్పుడు ఇన్స్టాలో పోస్ట్ చేస్తున్నా, యాక్టివ్గా ఉంటున్నా, ఎందుకు చూడట్లేదు అనుకుంటారు. డ్రాఫ్ట్లో ఉన్న వీడియో ఒకటి పోస్ట్ చేసేసి అమ్మయ్య పోస్ట్ అయిపోయిందని ఆడబెట్టేసి,
డ్రాఫ్ట్ లో ఉన్న వీడియోనా?
డ్రాఫ్ట్లో ఉన్న వీడియో ఒకటి పోస్ట్ చేసి అక్కడ పెట్టేసి అమ్మయ్య అని ఒకసారి వాట్సాప్కి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకొని ఏమైనా వర్క్స్ వచ్చినా, కాల్స్ వచ్చినా, ఫ్రెండ్స్ నుంచి వచ్చినా, ఫ్యామిలీ నుంచి వచ్చినా చూసుకొని, తర్వాత కాల్ బ్యాక్స్ ఒకసారి చేసేసుకొని ఫోన్ అక్కడ పెట్టి ప్రశాంతంగా కూర్చుంటాను అనమాట. ఏమన్నా ఇంకా బయట వర్క్స్ ఉంటే అవి చూసుకుంటా, లేదంటే సాంగ్స్ పెట్టుకొని హ్యాపీగా రిలాక్స్ అవుతా.
అంటే ముందుగానే యాక్టివ్ ఉన్నప్పుడే ఇంటర్వ్యూ అది రీల్స్ చేసి పెట్టేసుకుంటారు డ్రాఫ్ట్ లో.
ఉంటాయి అమ్మ. అసలు ఏంటి నేను ప్రతి వీడియో అప్పటికప్పుడు చేస్తా అని హెచ్చులైతే అస్సలు చెప్పను. ఎప్పుడైతే చేస్తానో అప్పుడు ఒక ఐదారు వీడియోలు చేస్తాను, డ్రాఫ్ట్లో పెడతాను. ఇవాళ ఒక టూ పోస్ట్ చేస్తాను, మళ్ళీ ఒక టూ నెక్స్ట్ డే పోస్ట్ చేస్తాను. షేర్ అనమాట అది.
మీరు ఇప్పటిదాకా అంటే వన్ మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు, ప్లస్ ఈవెంట్స్లలో వెళ్తుంటారు, చాలా క్రేజ్ ఉంది మీకు. కాబట్టి ఫేక్ రూమర్స్ కానీ ఫేక్ కాల్స్ కానీ, అంటే ఏదైనా జాబ్ పర్పస్ కానీ లేదంటే ఈవెంట్ కానీ మూవీ కానీ ఎలా నన్ను ఫేక్ కాల్స్ వచ్చాయా?
వచ్చాయి, డెఫినెట్లీ వచ్చి ఉంటాయిగా ఖచ్చితంగా. మనం వెళ్తున్నాం అంటే ఈవెంట్స్లో కూడా కొన్ని ఒక అంటే నాకు అరే బాగానే వీళ్ళు రెండు మూడు ఈవెంట్లు ఇచ్చారు కదా, వీళ్ళకి మనం వెళ్దాము అని చెప్పి అడ్వాన్స్ వేయకుండా వెళ్ళి ఈవెంట్ చేసేసి, ఒకటి కాదు రెండు కాదు వరుసగా ఐదు రోజులు ఈవెంట్ చేసేసి, ఓకే మొత్తం పేమెంట్ ఒకసారి తీసుకుందాం, వీళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టడం, గౌరవం ఉంటుంది కదా అని ఆగి ఈవెంట్స్ అన్నీ అయిపోయాక నేను అదే రూమ్లో ఉండి, అండి మీరు పేమెంట్ పంపించండి ఇంకా నేను స్టార్ట్ అవుతాను అని అంటే, then okay ma'am ఒక హాఫ్ అన్ అవర్ నేను పంపిస్తాను అన్నారు. సి తీరా పంపించే టైంకి వాళ్ళు phone switch off. I was shocked. ఏమైంది, ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు ఐదు పేమెంట్లు భయ్, నేను మళ్ళీ డేట్స్ అన్ని క్యాన్సిల్ చేసుకొని వచ్చేసాను. సరే ఎట్లా ఇప్పుడు ఇస్తారని అంటే స్విచ్ ఆఫ్ ఇంకా ఫోన్. సరే వాళ్ళు బాగానే ఈవెంట్ ఆర్గనైజర్స్ కదా, ఇప్పుడు కాకపోయినా రేపిస్తారని చూసాను. హోటల్ బిల్ నేనే కట్టుకున్నాను, అక్కడ నుంచి నేను స్టార్ట్ అయ్యి వచ్చేసాను. ఒక వన్ ఇయర్ వేస్ట్ అయిపోయింది. వన్ ఇయర్ అడిగాను నేను పేమెంట్ కోసం. అట్లా మోసపోయాను. అంటే మంచి ఈవెంట్ ఆర్గనైజర్స్ మాత్రమే వెళ్ళండి ఎవరైనా ఈవెంట్కి వెళ్తానని చెప్తాను నేనైతే. వాళ్ళు నిజమైన వాళ్ళ కాదా, వాళ్ళు ఒక ఒక మూడు నెలలు స్టార్ట్ చేసి ఉన్నారనుకోండి, అడ్వాన్స్ ఫుల్గా వేసుకొని వెళ్ళాలి. అమౌంట్ ఎమ్మటే స్టేజ్ దిగడానికి ముందే అక్కడే నిల్చొని పేమెంట్ తీసుకొని రావాలి తప్ప, ఆ ఓకే మీరు అకౌంట్ పంపించండి అని చెప్పి మనం హోటల్ రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాము, వాళ్ళు ఇవ్వకుండా వాళ్ళు చెక్ చేస్తారు హ్యాపీగా. అలా అయితే నేను ఫేస్ చేసా ఒకటి. అండ్ ఫ్రెండ్స్ని నమ్మైతే అంటే ఉంటారు మన ఫ్రెండ్స్ కొంతమంది మంచోళ్ళు, కానీ ఫేక్ ఫ్రెండ్స్ కూడా ఉంటారు ఇందులో. సో చాలా అరే పాప బుజ్జి కన్నా బంగారం అది ఇది అని మాట్లాడతారు. ఏ పాప నాకు ఇట్లా అవసరం ఉంది వన్ థౌసండ్ టూ థౌసండ్ అంటారు. అప్పుడేం అనిపించదు మనకి. సడన్లీ ఫోన్ చేసి ఇంత అమౌంట్ కొంచెం బట్ గట్టి బడ్జెట్ ఫ్యామిలీ ఇట్లా ఇష్యూలో ఉందని అంటే ఒకసారి వేసా గట్టిగానే, ఫస్ట్ ఇప్పటి వరకు రాలేదు. నేను చెడ్డదాన్ని అయ్యాను అంటే ఇచ్చి అమౌంట్ ఇచ్చి మళ్ళీ అడిగితే నేనే చెడ్డదాన్ని అయ్యాను అనమాట. నా ఫ్రెండ్ సర్కిల్లో వాళ్ళు వెళ్ళి నీరజ ఇలా అమౌంట్ అడుగుతుంది, ఊరికే కాల్ చేస్తుంది అమౌంట్ కోసం, బా ఎంత పిసినారిది అని. అరే పిసినారిదాన్ని కాదురా భయ్, నేను నాకేం ఒకరు పెట్టట్లేదు, ఒక పర్సన్ వచ్చి నాకేం ఒక రూపాయి ఇవ్వట్లేదు, నాకేమి ఉత్తి పుక్కట్లే రావట్లేదు, నేనే సంపాదించుకొని నేనే నా బ్యాంక్ బ్యాలెన్స్ మెయింటైన్ చేసుకుంటున్నా, నేను ఎవరి మీద డిపెండెడ్ కాదు. అలాంటప్పుడు నా అమౌంట్ నీ దగ్గర ఉన్నప్పుడు నేను అడుగుతాను కదా.
అవును.
సో నీకు ఇచ్చిన నేను ఒక టూ ల్యాక్స్ నాకు ఇయ్యమ్మా అంటే నేనే చెడ్డదాన్ని అయిపోయాను అందరి అందరి దృష్టిలో. మళ్ళీ నేనే చెప్పుకున్నాను అలా కాదు ఆమెకి నేను అమౌంట్ ఇచ్చాను ఇంత, సో తను ఇవ్వలేదు అని. సో అప్పుడు వాళ్ళు సత్యం, అప్పుడు వాళ్ళు రియలైజ్ అయ్యి అయ్యో నీ గురించి రాంగ్గా చెప్పారు, సో ఇలా చెప్పింది జాగ్రత్త ఉండమ్మా, సో నువ్వు ఇలా ఎవరికి నమ్మకు అని చెప్పి మళ్ళీ ఆమె గురించి నాకు చెప్పారనమాట. అప్పటి నుంచి మళ్ళీ ఇంకెవరికైనా అమౌంట్ ఇవ్వాలంటే పదిసార్లు ఆలోచిస్తున్నా, ఎందుకురా బాబు ఎందుకు వచ్చిన కష్టం నాకు ఇదంతా అని చెప్పి. ఎక్కడన్నా ఇప్పుడు అమౌంట్ ఏదైనా ఉంది అని అంటే నా చేతిలో వెంటనే తీసుకెళ్ళి గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకొని పెట్టుకుంటా అనమాట.
మంచి పని.
నిజం తెలుసా, ఏదన్నా అమౌంట్ కొంచెం వచ్చినా తీసుకుని వెళ్ళి ఫస్ట్ అక్కడ పెట్టేసుకొని ఓకే ఉంది భద్రంగా. ఎవరైనా అడిగినా ఇప్పుడు నా చేతిలో ఉండదు, నేనేమో నా బ్యాంక్ బ్యాలెన్స్లో ఉంచుకొని అరే ఒక పదివేలు కావాలనంటే
అంటే అవతల వాళ్ళు నిజం చెప్తారో అబద్ధం చెప్తారో వదిలిపెడితే మనకి ఎమోషన్ అనేది చూపిస్తారు కదా, దానికి.
నేను నిజంగా నేను సీరియస్గా కనెక్ట్ అయిపోతే ఏదైనా ఏదైనా చెప్తే అరే నిజమే కదా, ఆయన మన బ్యాంక్ బ్యాలెన్స్ ఇప్పుడు మన దగ్గర ఓ ఇంత ఉంటుందని కాదు, ఓ పదివేలు ఉన్నా వాళ్ళకి ఐదు వేలు కావాలంటే అయ్యో ఇస్తే అయిపోతుంది కదా, దేనికైనా యూజ్ అవుతుంది వాళ్ళకి కూడా, మన దాంట్లో ఉండే ఏమన్నా పిల్లలు పెడతాయా, మనోళ్ళే కదా అడిగేది, జర్రని తీస్తే మళ్ళీ వాళ్ళు మనకి ఇస్తారు కదా అని ఒక ఇది ఉండేదన్నమాట. అట్లా ఇచ్చేసి నేను అడిగితే రిటర్న్ నేను చెడ్డదాన్ని అయిపోయా, సీరియస్లీ చాలా చెడ్డదాన్ని అయిపోయా. అప్పటి నుంచి ఏం చేస్తున్నా అంటే నా బ్యా అసలు ముందు నా అకౌంట్లో అమౌంట్ ఉంటే కదా నేను ఇవ్- ఇవ్వలేకపోతున్నాను బాధపడాలి, నా అకౌంట్లోనే అమౌంట్ ఉండద్దని చెప్పి తీసుకెళ్ళి అక్కడ ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేసుకున్నా. ఇప్పుడు అకౌంట్లో ఉంచుకోను.